బాలీవుడ్లో ప్రతిష్టాత్మక సినీ నిర్మాణ సంస్థ యశ్రాజ్ ఫిల్మ్స్ బ్యానర్పై ప్రముఖ నిర్మాత ఆదిత్య చోప్రా నిర్మిస్తున్న చిత్రం war 2. వార్ చిత్రానికి సీక్వెల్గా Ayan Mukerji దర్శకత్వం వహించారు. ఇక ఈ మూవీ ఆగస్టు 14వ తేదీన రిలీజ్ అవబోతుంది. వార్ సినిమాకు సీక్వెల్ అనగానే నార్త్లోనే కాకుండా సౌత్లోనూ ఆసక్తికరంగా ఎదురుచూడడం మొదలుపెట్టారు. ఇక ఈ సినిమాతో జూనియర్ NTR హిందీలో ఎంట్రీ ఇస్తున్నారు. అయితే ఈ సినిమాకు సంబంధించిన సెన్సార్ కార్యక్రమాలు ఇటీవలే పూర్తి చేసుకుంది. ఇక సెన్సార్ తర్వాత ప్రీమియర్ అధికారుల రివ్యూ ఏమిటి, సినిమా సర్టిఫికేట్ ఏమిటి అనే వివరాలు అయితే చూద్దాం. పూర్తి స్థాయి యాక్షన్ థ్రిల్లర్గా రూపొందిన war 2 సినిమాకు సెన్సార్ సర్టిఫికేట్ వాళ్ళు UBA certificate అయితే ఇచ్చారు. 16+ ఉన్న వాళ్ళు అయితే సినిమాను చూడవచ్చు. 16 బిలో వాళ్ళు తల్లిదండ్రుల గైడ్ లైన్స్ అయితే అవసరం. ఇక మూవీ రివ్యూ విషయానికి వస్తే ఈ సినిమాలో విలన్గా NTR పర్ఫార్మెన్స్ ఫ్యాన్స్ను ఆకట్టుకుంటుంది. హృతిక్తో జూనియర్ NTR చేసిన యాక్షన్ సీన్లు బాగున్నాయి. పూర్తి స్థాయి యాక్షన్ మూవీ ప్రేక్షకులకు మంచి వినోదాన్ని అందిస్తుంది. అయితే కొన్ని సీన్లపై అభ్యంతరాలు వ్యక్తం కావడంతో వాటిని ట్రిమ్ చేశారు. ప్రస్తుతం సెన్సార్ తర్వాత పూర్తి స్థాయిలో రిలీజ్కు ముస్తాబైంది అని బాలీవుడ్ మీడియాలో కథనాలు వచ్చాయి. టైగర్ ష్రాఫ్, హృతిక్ కాంబోలో తెరకెక్కిన వార్ సినిమా మంచి విజయాన్ని అయితే అందుకుంది. ఇక ఈ మూవీపై కూడా మంచి అంచనాలైతే ఉన్నాయి. ఇక ఈ మూవీ నిడివి వచ్చేతలకి 182 నిమిషాలు, అంటే 3 గంటల 2 నిమిషాలు. ఇక తెలుగు విషయానికి వస్తే సితారా ఎంటర్టైన్మెంట్ అంటే నాగవంశి 94 కోట్ల రూపాయలకు చేజిక్కించుకున్నారని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి.